ఇది ఎంతో ఇష్టంగా కస్టమైజ్ చేయించానండి. అంటే మనకి ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ వస్తుంది అనమాట. మనకి ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేస్తుంది. మనకి కిందన థ్రెడ్స్ కూడా వచ్చేస్తాయి. చాలా అమ్మామండి ఈ లెహంగాలు. ఎందుకంటే నేను అసలుకి చూద్దాము శాంపిల్ అని చెప్పి తీసుకొచ్చాను, బట్ బాగా తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి డోరీస్ కూడా వస్తాయి. సో ఈ విధంగా వస్తాయి అనమాట. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనకి బుట్ట చేతిలో దీనికి కూడా ఇక్కడ బాల్స్ వస్తాయి అనమాట. మనము ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే అమ్మాము. సో ఇది వచ్చేసి లెహంగా, చాలా బాగుంటదండి. మీకు ఇక్కడ స్టెప్ కూడా వస్తుంది అనమాట. ఎవరైనా కూడా వేర్ చేయడానికి సూపర్ ఉంటుంది. మీకు లోపల వచ్చేసి can can కూడా ఉంటుంది. చూసారు కదా, ఇట్లాగా ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అమ్మాం. లాస్ట్ పీస్ ఒకటి ఉందండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇస్తాను. ఫోర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తా, థర్టీన్ నైన్టీ నైన్కి ఇచ్చేస్తా. ఆఫర్స్ ఇవ్వండి, ఇంకా ఇవ్వండి, ఇంకా ఇవ్వండి అని అడిగే పనిలోనే ఉన్నారనమాట. సో అందుకు మీకోసం ఒక మంచి ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చాను. మనం ఆల్రెడీ అమ్మామండి, టూ థౌజండ్కి అమ్మాం. మీ అందరికి కూడా తెలిసిందే జంగిల్ థీమ్ శారీస్ ఇప్పుడు మనకి బాగా ఫుల్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. ఈ జంగిల్ థీమ్ శారీస్ అనేవి మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మీరు పెట్టే టూ థౌజండ్కే టూ శారీస్ వస్తాయి అనమాట. ఇది ఒకటి బ్లాక్ వస్తుంది, నెక్స్ట్ ఈ జంగిల్ థీమ్ వస్తుంది. ఈ జంగిల్ థీమ్ లో మీకు నచ్చిన కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ బ్లాక్ అనేది మీకు మొత్తం మొత్తానికి వస్తుంది అనమాట. ఏ చీర తీసుకున్నా బ్లాక్ కలర్ శారీ ఫ్రీ వచ్చేస్తుంది. ఈ బ్లాక్ శారీ మనం ఇంతకు ముందు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి అమ్మాం. సో రెండు వేలు అమ్మిన చీర మీకు పన్నెండు వందలకే పదకొండు వందల యాభైకే వస్తుందండి. సో అప్పుడు మనం మొత్తం కౌంట్ చేసుకుంటే, సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఎక్కువ చీరలు అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేయండి. Okay, bye. ముందు ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అమ్మా, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇటు పక్క ఓపెన్ ఉంది. సో అంటే రెయిన్బో శారీస్ మల్టీ కలర్స్ ఉంటాయి. మీలో ఇప్పుడు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. ఇది మీకు మంచి ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఒక త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. మొత్తం ఇది మనకి టిష్యూలో వస్తుంది, కింద మనకి లేస్ బోర్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. సో ఇదిగోండి, సాఫ్ట్ టిష్యూ అండి. లైక్ ఎలా ఉంటదంటే మనకి ఒకటి ఏదో పెద్ద పెద్ద బాగా రిచ్ పర్సన్స్ కట్టుకునే విధంగా ఉంటాయి అన్నమాట. సో అంత బాగుంటాయి. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్ కమ్మాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే థర్టీన్ నైన్టీ నైన్కి వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి, చాలా బాగుంటాయి. మీకు టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి నీతా అంబానీ శారీస్. అసలు ఎంత మంది అడుగుతున్నారంటే వీటి కోసం అసలు మామూలుగా కాదండి, బోల్డ్ మంది అనమాట. ఇది మొత్తం మనకి బెనారస్ దాంట్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే. నీతా అంబానీ ఒక పెళ్లిలో కట్టుకున్న దాంట్లో వచ్చిన డూప్ శారీ అన్నమాట ఇది. సో చాలా బాగుంటుందండి నీతా అంబానీ శారీ. అసలు ఎంత మంది అడిగి తీసుకున్నారంటే బోల్డ్ మంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. జస్ట్ ఓన్లీ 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 మీకు ఇది eleven ninety nine free shipping వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ చీరలు మన దాంట్లో బోల్డ్ మంది కొనుక్కున్నారు. ఒక టూ శారీస్ మాత్రమే ఉన్నాయండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. తెగ తీసుకున్నారనమాట చీరలు అయితే. సో ఇది ఇది ఎంత క్లాత్ అయితే భలే ఉంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. Just only thirteen ninety nine free shipping, single saree available ఉంది. ఆ, మనకి ఇది వచ్చేసి సాఫ్ట్ కంచిలో, ఒక ఫ్యాన్సీ కంచిలో వచ్చేస్తుంది అనమాట. కంచి కంచి శారీ అండి ఇది, చాలా బాగుంటుంది.